మాతృదైవోభవ పితృదైవోభవ కుచుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ పదకొండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే నెల పదిహేను రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు చివహం నుంచి కంజల్లోకి మారారు కాబట్టి మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారం నెల పదిహేను రోజుల పాటు ఉంటుంది ఒకరోజు ట్వీటిలో తేడాలో నెల పదిహేను రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ రాశులు వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు ఏ ఏ రాశులు వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు విశేష దృష్టిలు ఉన్నాయి కానీ మూడు గ్రహాలకి నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి ఒకటి కుజుడైతే రెండు గురు అయితే మూడు శని భగవానుడు ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడో దృష్టి ఉంటుంది ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టిలు అలాగే సిరికి తీసుకున్నట్టయితే మూడు పది విశేష దృష్టి సామాన్య దృష్టి మామూలే సప్తమంలో ఇక గురువు కూడా అట్లాగనే ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడ మనకి గోచరించదండి విశేష దృష్టిలు ఎక్కడ మరి చెప్పబడలేదు వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిష్య మిత్రులు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రమో మీ విశేష దృష్టిలోనేవి లేవు ఏ దృష్టి సప్తమ దృష్టి అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిని గురించి ఆయన అనేసి దాన్ని బట్టి సప్తం అదే కుజుడు గురించి అయితే నాలుగు ఎనిమిది స్థానాలు అవి ఎక్కడ చెప్పబడినట్టుగా లేదండి మరి నాకు తెలిసినంత వరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది కానీ ఎక్కడ మరి తగలలేదు మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను నేను నిత్యము విద్యార్థి నేను నిత్య విద్యార్థి ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి ఎక్కడ నాకు తెలిసినంత వరకు లేదు మరి సరే ఓకే ముందుకు వెళ్తాం ఇప్పుడు ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సుమారుగా నెల పదిహేను రోజుల పాటు ఏకాదశ స్థానమైనటువంటి కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు వృచ్చకానికి ఏకాదశ స్థానమైనటువంటి కన్యలో సంచారం చేస్తూ ఉన్నారు ఏకాదశ స్థానంలో కుజుడు మంచి ఫలితాలు ఇస్తాడా చెడు ఫలితాలిస్తాడా మంచి ఫలితాలిస్తే ఏ విధమైన మంచి ఫలితాలు ఇస్తాడు ఒకవేళ చెడు ఫలితాలేటట్టు అయితే ఏ విధమైన ఇస్తాడు అనేటటువంటిది శాస్త్రకారులు మనకు అందించినటువంటి ఆ శ్లోకాన్ని చెప్పుకొని మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాం అండి మన సొంత ప్రయత్నం అయితే నా కథలు ఏమి ఉండవండి ఇందులో కాస్త వివరణ ఇవ్వచ్చేమో కానీ నా సొంత కవిత్వం కానీ ఏమి ఉండవండి శాస్త్రం చెప్పే మనం చెప్పుకుందాం ఆరోగ్యం అర్ధలాభంచ సంతోషం వస్త్రలాభకృతు కార్యానుకూలత్వం ధైర్యం ఏకాదశి కుజ కుజ కుజుడు ఏకాదశి ఏకాదశిలో కనుక సంచారం చేస్తూ ఉన్నట్టయితే ఆరోగ్యం ఆరోగ్యాన్ని ఇస్తాడు అర్ధలాభం ధనలాభాన్ని కలగజేస్తాడు సంతోషం మనసంతా ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాన్ని ఇస్తాడు వస్త్రలాభకృతు నూతన వస్త్రాలన్నింటినీ కూడా ప్రసాదిస్తాడు యత్న కార్యానుకూలత్వం మీరు ఏ పనైనా చేయదలుచుకున్నట్టయితే ఆ పనిలో మీరు మీరు చేసినటువంటి ప్రయత్నం సఫలీకృతం అవుతుంది జయాన్ని ప్రోత్సహిస్తారు ధైర్యం ఒక ధైర్యం ఏర్పడుతూ ఉంటుంది కుజుడు కదండి మనకు అనుకూలంగా ఉన్నటువంటి ధైర్యాన్ని ప్రతీక దేవ సేనాని కాబట్టి ఆ ధైర్యం ఉంటుంది ఆయన మనకి అనుకూలంగా ఉన్నట్టయితే ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి కుజుడు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు మనకి కలుగుతూ ఉంటాయి కాబట్టి మనకి ఈ అదృష్టంగానే మనం భావించుకోవాలి వృచ్చిక రాశి వారికి కుజుడు యొక్క ఏకాదశ స్థాన ఫలితం చాలా అదృష్టంగా మనం భావించుకోవచ్చు ఈ నెల పదిహేను రోజులు మీకు సంతోషంగా ఉంటుంది ఏమైనప్పటికీ కూడా మీకు మంచిగా ఉన్నా లేకపోయినా లేనప్పుడు ఏదో ప్రార్థించే అన్నం కాదండి మంచిగా ఉన్నప్పుడు కూడా ఆయన చరణాలు ఆయననే కాదండి ఏ దేవుడి చరణాలు వదలద్దు నవగ్రహ చరణాలు కూడా వదలద్దు అని ప్రార్థించండి మీకు సర్వశుభాలు సంకూరుతుంటాయి ఒకవేళ ప్రతికూలంగా ఉన్నాయనుకోండి అవి మీకు అనుకూలంగా మారతాయి అనుకూలంగా ఉన్నాయి ద్విగుణీకృతమైనటువంటి ఫలితం అంటే రెట్టింపు ఫలితాన్ని మనకి అందజేస్తాయి గమనించండి శుభంభు వ్యాప్తం